అంగో ఇక్కడ ఒక పిల్లకి మూతి తుడుస్తుంది చూడు. ఈడ నా మొగుడు. నన్ను గట్ల చూస్తున్నా నా ముఖం.
కొత్త ఛానల్.
మీరు స్టోరీ అంతా వినండి. విన్న తర్వాత నేనే లేకపోయినా మా ఆయననే రమ్మంటే నేను లేచి వచ్చినా మీకే తెలుస్తుంది. తర్వాత మీరే నిర్ణయం చేయాలి. ఇప్పుడు మీరు అన్నారు కదా, మీరు విన్నారు కదా మా ఆయన అన్నమాట, నువ్వే లేపుకపోయావు అని అన్నాడు. నేను స్టోరీ చెప్పిన తర్వాత మీరే చెప్పండి ఎవరు లేపుకపోయారు ఫస్ట్ అనేది. ఎవ్రీవన్, నా పేరు శ్రీలత. నా వెనకాల చూడండి ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. చెరువు, మంచిగా చుట్టుపక్కల చెట్లు ఇవన్నీ బాగున్నాయి కదా. ఇది మా ఊరు చెరువు మా పక్కూరు చెరువు అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది అసలు మన ఊరికి రానే రాదు. మనం ఇప్పుడు ఇక్కడ ఎక్కడున్నాం తెలుసా? కొమరవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం ఎంట్రన్స్ కాగానే పక్కనే మనకి ఎల్లమ్మ తల్లి అనుకుంటా, ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, అక్కడ నుంచి మనం వీడియో రికార్డ్ చేస్తున్నాము. ఫస్ట్ అందరికంటే ముందు మీకు నా మొగుని పరిచయం చేస్తా. అగ్గో అక్కడ వెనక ఆటో కనబడుతుంది కదా, ఆటో మాది కాదు, ఆటో వెనుకున్న బండి దగ్గర ఉన్నాడు మా ఆయన. నా మొగుని చూపిస్తారండి, ఆయన చేసే వేషాలు కూడా మనం చూద్దాము. అంగో ఇక్కడ ఒక పిల్లకి మూతి తుడుస్తుంది చూడు, ఈడ నా మొగుడు. నన్ను
చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
లేపుకపోయి ఎటు మెస్సనివ్వకుండా మూడు ముళ్ళతోని బిరుగ్గా చేసేసింది చూడు మా మొగుడు ఈయననే. ఇక మేము ఫ్యామిలీ అంతా కలిసి బండి మీద కొమరెల్లి మల్లన్న టెంపుల్కి వచ్చినాం హైదరాబాద్ నుంచి. చూడండి మా ఆయన. హాయ్ చెప్పబ్బా, ఏంది గట్లా చూస్తున్నా నా ముఖం?
నేనే నేను లేపకపోయినా, నువ్వు నా దగ్గర లేసి వచ్చింది.
ఏ నువ్వు చెప్తేనే కదా నేను వచ్చింది, లేకపోతే నాకు సంతోషం, నేను ఎందుకు వస్తా?
అదే నువ్వే వచ్చినావు కదా, నువ్వే చెప్పినావు ఇంకే.
నువ్వు రమ్మన్నావు కదా, నేనే ఫస్ట్ ఉంటుంది.
సరే ఓకే.
అమ్మా మా ఆయన, మా హస్బెండ్ పేరు రాజేష్, నా పేరు శ్రీలత. ఇది మా చిన్న బుల్లి ఫ్యామిలీ. ఇది మా బుడ్డోడు యమన్. ఆ గోడ నిరుత్సాహపోయి కూర్చుంది చూడు మా పాప రితిక.
అయితే గిడ్డు హాయ్ చెప్పరా.
ఇది మా బ్యూటిఫుల్ ఫ్యామిలీ,
చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ.
చింతలేని ఫ్యామిలీ అని అంటారు. కానీ రియాలిటీగా చూసుకుంటే ఇది మా family. Thank you so much అందరికీ కూడా. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో డైలీ వ్లాగ్స్లో మన జీవితంలో జరిగే ఎంటర్టైన్మెంట్ని మీరు మిస్ కాకుండా ఉండాలి. సో మీ ఆఫీస్లో జరిగే ప్రెషర్ నుంచి మీరు ఫన్ ఎంజాయ్మెంట్ని ఫీల్ కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే వీడియోస్ని చూస్తూ మీకు లైక్, అలాగే మీకేమనిపించింది అనే కామెంట్స్ని మాకు తెలియజేయండి. Thank you for watching అందరికీ కూడా. Bye bye. ఓ మగుడా బాయ్ చెప్పురా అయ్యా, నీతో ఎప్పుడు గండ
బాయ్. పోయే పెళ్ళమా.
నీ సంగతి నేను మళ్ళా మళ్ళీ చెప్తూ ఉంటాలే.